హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi Realty Hub. నేను CRDA approved open plots, flats, villas, Amaravati villas, Amaravati, Vijayawada, గుంటూరులో నా ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాము. అది కూడా లో కాస్ట్ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ నున్న దగ్గర సరౌండింగ్స్ మొత్తం 30,000 to 28,000 ఉన్న దగ్గరలో నేను 200 square yard CRDA approved. ఇది 80 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు అక్కడ బైపాస్, ఈ నున్నలో అక్కడ బైపాస్, ఆ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది కదండి, అక్కడ బైపాస్ ఉంది. ఆ బైపాస్ కలిసిద్ది. ఈ 80 feet CRDA master plan ప్రకారం ఈ 80 ఫీట్ రోడ్డు ఇటువైపు ఏమో మనకి అక్కడ ఫ్లైఓవర్ దగ్గర కలుపుతారు. అక్కడ కలిపే రోడ్డు ఈ 80 feet road facing, CRDA approved, east facing, 200 square yards రెండు ఉన్నాయండి. 23, 24. Square yard cost 26,000, slightly negotiable ఉంటుంది. సరౌండింగ్స్, నున్న సరౌండింగ్స్ మొత్తం ఆల్రెడీ విల్లాస్ అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు. ఈ సరౌండింగ్స్ మొత్తం నున్నలో 28 నుండి 35,000 లోపల ఉన్నాయి. అలాంటి ప్లేస్లో 26,000కి టూ ఫ్లాట్స్ వచ్చాయండి. అట్లాగే 200 square yards two flats east facing. అట్లాగే 200 square yards west facing కూడా ఒక ఫ్లాట్ ఉంది. Square yard 26,000. దీంట్లో మీకు roads, underground drainage, electricity plans, అట్లాగే ఇది పార్కు, ఇంకోటి అది వాటర్ ట్యాంకు, ఇట్లా మొత్తం డెవలప్మెంట్ చేసి ఇస్తారు. మొత్తం డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇది మంచి ఇంకా రేట్స్ వచ్చే, మంచి రేట్స్ వచ్చాయి ప్లస్. అట్లాగే సరౌండింగ్స్ మొత్తం విల్లాస్ ఉన్నాయి. మీకు కనిపిస్తుంది కూడా విల్లాసే. అక్కడ కనిపిస్తుంది అంతా విల్లాసే. 80 ఫీట్ రోడ్ ఫేసింగ్ కాబట్టి మీకు ఎప్పటికైనా ఇది కమర్షియల్గా కూడా మీకు మంచి యూజ్ ఉంటుంది. రెసిడెన్షియల్ లేదా కమర్షియల్ కూడా ఇది మంచి ఫ్లాట్స్. ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. మీకు సైట్ విజిట్స్ అవన్నీ అరేంజ్ చేస్తాం. నున్న Vijayawada ఇది.